Hi friends, welcome to Sandhya's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డు మనం రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశారంటే ఈ రవ్వ లడ్డు చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, చాలా చాలా బాగుంటాయండి. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ సాఫ్ట్ అండ్ స్వీట్ రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసేసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పాలు పోసేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు తీసేసుకోవాలి. పాలు మొత్తం పోసేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలండి. ఈ షుగర్లో మూడు ఇలాచీ వేసేసి పౌడర్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు రవ్వ మిశ్రమం చూద్దామండి. ఇందులో ఉన్న పాలు మొత్తం ఇంకిపోయాయి కదా, ఒకసారి అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక మూడు స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి వేడెక్కిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు వేసేసుకొని వేయింపుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు కొద్దిగా వేగిపోయిన తర్వాత ఎండు ద్రాక్ష వేసేసుకుంటున్నాను. ఎండు ద్రాక్ష వేసేసుకొని ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపేసుకొని ఒక బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని మన రవ్వ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టేసుకొని ఈ రవ్వ మిశ్రమాన్ని ఫ్రై చేసుకోవాలండి. కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే ఒక నాలుగు నిమిషాల తర్వాత చూడండి ఇలా పొడి పొడిగా అయిపోతూ ఉంటుంది. మనకి ఈ రవ్వ మిశ్రమం మొత్తం ఫ్రై కానికి మనకు ఒక పది నిమిషాలు టైం పడుతుందండి. చూడండి, మధ్యలో ఒక వన్ స్పూన్ నెయ్యి వేసేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల రవ్వ లడ్డు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మొత్తం పొడి పొడిగా అయిపోయింది కదా, ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా కానివ్వాలండి. చూడండి, చల్లగా అయిపోయింది. మనం చేతితో పట్టుకొని చూస్తే లైట్ గోరువెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఇందులో షుగర్ పౌడర్ వేసేసుకోవాలండి. మనం మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని వేసేసుకుంటున్నాను. మనం వేంపుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసే విధంగా ఈ విధంగా చేతితోటే కలిపేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా రవ్వ మిశ్రమాన్ని తీసేసుకొని లడ్డూల్లా చుట్టేసుకోవాలండి. మనకి లడ్డూలు వచ్చేసి వన్ వీక్ టెన్ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి.
చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కంపల్సరీ ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాటి రెసిపీ అండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.